ముందుగా I want to congratulate all of you because మనకు నేషనల్ లెవెల్ అవార్డు వచ్చినదికి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అందరూ కూడా మనం ఏదైతే టార్గెట్ పెట్టుకున్నామో మీరు అందరూ కూడా చాలా యాక్టివ్గా పని చేశారు. ఈ కాన్సెప్ట్ని కూడా మనం ఇంప్లిమెంట్ చేయడంలో, because programmes అప్పుడప్పుడు పీరియాడిక్లీ వస్తూ ఉంటాయి. అప్పుడు మనం ఇన్ జనరల్ ఏం చేస్తామో ఒక కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టుకుంటాము. తర్వాత ఏ డిపార్ట్మెంట్ అయితే మెయిన్ డిపార్ట్మెంట్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పోషణ్ పక్వాడ అయితే ముఖ్యంగా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ అంటే మీరే మీరు చేస్తూ ఉంటారు. సో అలా కాకుండా ఒక సిస్టమ్ని మన జిల్లాలో మనం పెట్టగలిగాము అంటే అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి మనకు పిల్లలకు సంబంధించిన డిఫరెంట్ పారామీటర్స్ని తీసుకుంటూ చేయాలనేది ఒక సిస్టమ్ని మనము పెట్టగలిగాము. దానికి కూడా సిస్టమ్ ఒక ఏ సిస్టమ్ వర్క్ అవుతుందంటే it is not just system, అక్కడ ఎవరైతే పని చేస్తున్నారో వారి చేతిలో ఉంది. సో ఆ విధంగా చూస్తే మీరు అందరూ కూడా చాలా మంచిగా సహకరించారు. సో ఇంకా కూడా మన జిల్లాలో ఏదైతే మనము ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసి ఉన్నామో, వెనకబడిన జిల్లా, ఎక్కువ చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్న జిల్లా, ఈ నెగటివ్ పర్స్పెక్టివ్ నుంచి మనము మన జిల్లాని ఒక పాజిటివ్ వైపు తీసుకువెళ్ళాలంటే మీరు అందరూ కూడా ఇలాగే కంటిన్యూస్గా మీ మంచి పనిని చేసి ఉండాలి అని కోరుతూ, ఈ రోజు సంబంధించి ఇప్పుడు నా ముందు మాట్లాడిన పీడీ గారు చెప్పారు, అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు, మనకు పీడీ మెప్మా అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ గురించి చెప్పారు. సో దీంట్లో మీకు ఏదైనా కొత్త యాక్టివిటీస్ ఉన్నాయా? కంటిన్యూస్గా ఫోకస్ చేస్తున్నారు. అదేవిధంగా ఏదైతే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారో వారిని రిజిస్టర్ చేస్తున్నారు, వారు మంచిగా మీరు ఫాలో అప్ చేస్తున్నారు, వారికి nutrition kit, take home ration మీరు ఇస్తున్నారు, వారికి ఫీడింగ్ గురించి చెప్తున్నారు. అన్నీ కూడా మీరు రొటీన్గా చేస్తున్న వర్కే అనమాట. బట్ దీంట్లో ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ డేస్లో మనం కొత్తగా ఏం అచీవ్ చేయాలని మనం అనుకుంటున్నాము, ఈ క్లారిటీ మీ ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఎవరైనా చెప్పగలుగుతారా? యాక్టివిటీస్ అన్నీ కూడా మీరు ఏదైతే చేస్తున్నారో అదే, కొత్తగా ఏం లేదు. బట్ మనము ఎక్కడ ఫోకస్ చేయాలి? ఇప్పుడు యాజ్ ఆన్ టుడే మన జిల్లాలో చూస్తే ఒక నైన్ సిక్స్టీ సెవెన్ శామ్ పిల్లలు ఉన్నారు అని చెప్తున్నారు. ఇప్పుడు మనము ఇంకా గట్టిగా వారికి మనము టెస్ట్ చేస్తే ఈ సంఖ్య ఇంకా పెరగవచ్చు శామ్ పిల్లలు. అదేవిధంగా మనకు ఇక్కడ ఉన్న అడోలసెంట్ గర్ల్స్, కిషోరి బాలికలు, కిషోరి బాలికలు eighteen thousand nine fifty eight పిల్లలు అనిమిక్ అని మనకున్న డేటా యాజ్ ఆన్ టుడే ఈ రోజుకు. అదేవిధంగా మన జిల్లాలో ఇప్పుడు H R P cases, high risk pregnant women three eighty nine ఉన్నారు. ఇది మనకున్న సంఖ్య. ఇప్పుడు ఇది ఒక స్టార్టింగ్ అనమాట. ఈ ఫిఫ్టీన్ డేస్లో మీరు చేస్తున్న, మనం ఏదైతే యాక్టివిటీస్ చేయబోతున్నామో ఆల్రెడీ మీరు చేస్తుందే, మీకు కొత్తగా చెప్పడానికి ఏం లేదు. బట్ ఈ ఫిఫ్టీన్ డేస్లో మనం ఏది కొత్తగా చేయబోతున్నామంటే ఏదైతే మనం చేస్తున్నామో దానికి ఒక విజిబిలిటీ ప్రతి ఒక్కరు కూడా. సో అందుకే ఇప్పుడు ఏదైతే డేటా ఉన్నాయో మండల్ వైజ్ సెగ్రిగేట్ చేసాం. మండల్ వైజ్ నాకు ఎంతమంది పిల్లలు శామ్ పిల్లలు ఉన్నారు, ఎంతమంది ladies pregnant women H R P cases. So అందుకే ఇప్పుడు మనం ఇక్కడ ఈ పక్వాడాలో మనము ఇన్సిస్ట్ చేస్తున్నది అంటే మీరు ఎక్కడ కూడా సంఖ్యని తగ్గించి అన్ని బాగానే ఉంది అని చెప్పడానికి లేదు. నా ప్రాజెక్ట్లో, నా మండల్లో శామ్ పిల్లలే లేరు, నేను అన్ని బాగానే ఉంది అని అది మనము ఎంకరేజ్ చెయ్యము. మీ మండల్లో, మీ ప్రాజెక్ట్ ఏరియాస్లో థౌసండ్ పిల్లలు ఉంటే కూడా పర్వాలేదు, మీరు నిజంగా ఐడెంటిఫై మనం చెయ్యాలి. First we have to own it up. ఉంది, సమస్యలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వెస్టర్న్ ప్రకాశం ఏరియా ఒక మండల్ నిన్న చూశాను. అక్కడ నాకు ఏంటి ఐదుగురు శామ్ పిల్లలు, ఐదుగురు అని చెప్పారు. Seven members, four five members random గా దొరుకుతారు. మీరు బాగా టెస్ట్ చేస్తే ఎక్కువ మంది ఉంటారు. అక్కడ చూస్తే that is under reporting. So ఇక్కడ మనము అందరూ కూడా ఇక్కడ మీకు ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నుంచి, అదే విధంగా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఇద్దరు కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ పని చేయాలి. Because ఇప్పుడు చూస్తే ఏదైతే మీ టార్గెట్ గ్రూప్ చూస్తే they are children, women. ఇప్పుడు health department they are also working for pregnant women, చిన్న పిల్లలకు వారికి సపరేట్ గా స్కీమ్స్ ఉన్నాయి. సో ఈ రెండు డిపార్ట్మెంట్ మీరు కలిసికట్టుగా పని చేయాలి.
బంగారు బాల్యం గురించి చాలా చేశారు జిల్లాలో. అదేవిధంగా ఈ పోషణ పక్వాడా కూడా మనం అందరం కలిసి బాగా విజయవంతం చేయాలనేసి మేడం రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఈ యాక్షన్ ప్లాన్ అనేది మమ్మల్ని కూర్చోబెట్టి వేయించారు. ఈ యాక్షన్ ప్లాన్ ఎలా అనేది మనం ఏ రోజు ఎలాగ ప్లాన్ చేసుకోవాలి, డిస్ట్రిక్ట్ లెవెల్లో, విలేజ్ లెవెల్లో, మండలాల్లో మనం ఎలాగా అందరం కలిసి అన్ని డిపార్ట్మెంట్తో మనం కలిసి పనిచేయాలి. అదేవిధంగా ఇది చేసిన తర్వాత కూడా మనం పోర్టల్లో ఎలా ఎక్కించాలనేది మనకు లాగిన్స్ కూడా ఇచ్చున్నారు.
ఏప్రిల్ ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు దాకా జరుపుకుంటాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కమ్యూనిటీ మొత్తంలోనూ మరియు మన స్టేక్ హోల్డర్స్ ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళలో ముందుగా బిహేవియర్ చేంజ్ అనేది తీసుకురావడం అనేది ముఖ్య ఉద్దేశం. దీని ద్వారా మాల్ న్యూట్రిషన్ తగ్గించడము, ఎనీమియా తగ్గించడము, అలాగే గుడ్ ఫుడ్ హ్యాబిట్స్ని మనం ప్రాపగేట్ చేయడము, ఇది మెయిన్ ఉద్దేశం అనమాట. దీనిలో మనకి ఈసారి మనకు ఫోర్ థీమ్స్ ఇచ్చారు. ఫోర్ థీమ్స్కి కలిపి యాక్టివిటీస్ కూడా ఇచ్చారు. ఫస్ట్ థీమ్కి సెవెన్ యాక్టివిటీస్ ఉన్నాయి, సెకండ్ థీమ్కి ఫైవ్ యాక్టివిటీస్ ఉన్నాయి, లాస్ట్ థీమ్కి నైన్ యాక్టివిటీస్ ఉన్నాయి. మొత్తం థర్టీ ఫోర్ యాక్టివిటీస్ మనకు ఉన్నాయి. ట్వెల్వ్ వర్కింగ్ డేస్లో మనం ఈ థర్టీ ఫోర్ యాక్టివిటీస్ని, ఫోర్ థీమ్స్ని కూడా మన ప్రజలందరిలోకి తీసుకెళ్ళాలి. అలాగే ప్రతి అంగన్వాడీ వర్కర్కి, సిడిపిఓకి, సూపర్వైజర్కి కూడా క్రెడెన్షియల్స్ ఇచ్చారు. జనాందోళన డాష్ బోర్డ్ అనేది ఒకటి ఉంటుంది, అది అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఉంది. అందరికీ క్రెడెన్షియల్స్ కూడా మేము అందరికీ సర్క్యులేట్ చేస్తున్నాము. దీని ద్వారా ప్రతిరోజు కార్యక్రమాలన్నింటినీ కూడా మనము ప్రతిరోజు మనం ప్రోగ్రామ్స్ చేసి మంచి ఫొటోస్, గ్రాఫ్స్ని అన్నింటినీ కూడా మనం జనాందోళన డాష్ బోర్డ్లో మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది.
అంటే వారికి న్యూట్రిషన్ గురించి ఒక అవగాహన, గర్భిణీ సమయంలో ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి ఆహారం తీసుకుంటే పుట్టే బిడ్డ కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది అనే విషయాన్ని తెలియచేయడానికి శ్రీమంతాలు చేస్తూ తల్లి బిడ్డని క్షేమంగా ఉండేదానికి తగిన సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఇప్పుడు ఏదైతే మనము మొట్టమొదటి వెయ్యి రోజులు అనుకుంటున్నామో దాంట్లో పోషణ పక్వాడా అంటే మొట్టమొదటిగా మనం తీసుకునే ఆహారం గురించి తగు జాగ్రత్తలు తీసుకొని సరైన ఆహారం తీసుకుంటే ఎవరు కూడా ఈ సోకాల్డ్ ఒబేసిటీ అని మనం పిలువబడుతున్నాం, ఊబకాయం రావటము. ప్రత్యేకంగా మీరు ఇప్పుడు వీడియోలో కూడా చూసుంటారు, ప్రధానమంత్రి గారు చెప్పిన వీడియోని మీరు అబ్జర్వ్ చేస్తుంటారు. ఊబకాయం అనేది ఆహారం తీసుకునేటువంటి విధానంలో మార్పు వలన ఎక్కువ శాతం వస్తూ ఉంటుంది. చిన్నపిల్లలు ఈ జంక్ ఫుడ్స్ ఇవన్నీ తినటం వలన ఊబకాయానికి గురవుతున్నారు. అలా కాకుండా ఈ ఆకుకూరలు, పాలు, ఇంట్లో ఏవైతే మనకి న్యూట్రిషియస్ మెటీరియల్ దొరు దొరుకుతూ ఉంటుందో అటువంటి ఆహారాన్ని ఆ పిల్లలకి తెలియచేయటము, ఇవ్వటము చేసినట్లయితే ఈ ఒబేసిటీ సమస్య అనేది మనము పెరగకుండా చూడటానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ శామ్ మ్యామ్ చిల్డ్రన్ అంటారు, బాగా మాల్నరిష్డ్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో వారికి ప్రత్యేకంగా స్క్రీనింగ్ చేయమని మేడం గారి ఆదేశాలు ఉన్నాయి.